అండ్ అందరికీ నమస్తే. మన ఆదివారం కోడి మార్కెట్ అండి ఇది. ఈ కోడి కలర్ వచ్చేసండి మైలా వస్తుందండి, ఎర్ర మైలాగా వస్తుంది. హైట్ అయితే 22 ఉంటుందండి, వెయిట్ అయితే 3 kgs ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది. దీని కలర్ వచ్చేసి కాకినాడలో అండి, కోడి చూపు కలది. 24 హైట్ ఉంటుందండి, 3 కేజీలు వెయిట్ ఉంటుంది. దీని కాస్ట్ అయితే 6,000 అయితే చెప్పారండి విజయవాడ మార్కెట్లో. మన ఆదివారం జరిగిన మార్కెట్ అండి ఇది. చాలా అంటే చాలా బాగున్నాయండి కోళ్ళు కూడాను. చాలా రిచ్ వాటం కలిగిన బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన రసింగ్ అండి ఇది. కోడి రసింగ్ వస్తుందండి. అసలు చాలా అంటే చాలా మంచిది అంటండి. బ్రీడింగ్ క్వాలిటీ అన్నారు. 15,000 అయితే చెప్పారండి దీని రేటు. 23 హైట్ ఉంటుంది, 4 kgs wait ఉంటుందండి. చూడొచ్చు దాని రిచ్ వాటం కోడి.
ఒకసారి తాడు తెరుస్తా ఒకసారి.
కోడి అండి ఇది. హైట్ 20 ఉంటుందండి, వెయిట్ అయితే 2 కేజీలు ఉంటుంది. దీని ధర అయితే 1100 అయితే చెప్పారండి.
ఏ ఎవరిదో ఏంటి మళ్ళీ ఉందిగా. అలాగేది గొడవ లేదు.
దీని కోడి కాయడాగండి ఇది.
ఇంకో 200 కలిపి 2800 2700 ఇస్తా వస్తాడు వాడు.
కాయడాగండి కోడి చూపు కలది. చాలా అంటే చాలా మంచిదండి.
200 కలిపి.
పట్ట వయసు కలది.
27.
2 కేజీలు వెయిట్ ఉందండి, 23 హైట్ ఉంది. కిక్కిరండి ఇది. చాలా అంటే చాలా మంచిది అన్నారండి. అది కిక్కిరకు వస్తుంది. దీని హైట్ అయితే 24 ఉంటుందండి, వెయిట్ అయితే 3 kgs ఉంటుంది. దీని కాస్ట్ 10,000 అయితే చెప్పారండి మార్కెట్లో. చూసి రీజనబుల్ రేట్కి అయితే తీసుకొచ్చండి. జాగ్రత్తగా అయితే మాట్లాడుకోవాలండి. ఇదిగోండి, ఇది కోడి కాయడాగండి, గట్టి కాయడాగండి ఇది. చాలా అంటే చాలా మంచిది. 24 హైట్ ఉంటుంది, 3 కేజీలు వెయిట్ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 4.5 అయితే చెప్పారండి. చాలా అంటే చాలా బాగుంది మార్కెట్లో విజయవాడ. లైక్.